హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ మా చిన్నోని రెడీ చేస్తున్నాను అబ్బా. స్నానాలన్నీ అయిపోయాయి, స్నానం చేపించేసిపోయింది. ఇంకా ఆమె నేను రెడీ చేసుకుంటున్నా. టీవీ పెట్టానండి, ఏడుస్తా అంటే టీవీ పెట్టిన, టీవీ పెట్టింటే బొమ్మలు పెట్టిన. చించాన్ వస్తా అంటే ఆ చించాన్ని అయితే వదలకుండా చూస్తూ అంటాడు. ఆ బొమ్మలు అలవాటు చేసింది కూడా మా పెద్దోడేనండి. మా పెద్దోడు ఇంత పెద్దోడైనా కూడా ఇంకా బొమ్మలు చూస్తా చెప్తా అంటే ఏంది మన పరువు అంత తీసేస్తాను అని అంటున్నాడు. బొమ్మలు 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 అని చెప్పి వాడు పెద్దోడు బొమ్మలు చూస్తున్నాడని చూడొద్దురా అని అడుస్తున్నాడని చెప్పి చిన్నోనికి కూడా అలవాటు చేసినాడు. ఇప్పుడు చిన్నోడి కోసమే పెట్టాల్సింది వస్తుంది బొమ్మలు, లేదంటే ఫైటింగ్ సీన్స్ అన్న పెట్టాలా, అవి అయితే బాగా ఫైట్ చేస్తా అంటే చూస్తూ ఉంటాడు. ఇట్లా టీవీ పెట్టి రెడీ చేస్తే బాగా నిమ్మలంగా రెడీ చేయించుకుంటాడండి, ఏడ్చుకోకుండా, లేకపోతే ఏడుస్తూ ఉంటాడు. ఇంకోటి మా చిన్నోంది స్మైల్ ఇది పెట్టానండి, వీడియో చూడండి, షార్ట్ వీడియో పెట్టా. ఎంతమంది చూసి కామెంట్ చేస్తారో తెలుసుకోవాలని ఉంది. మా చిన్నోడి నవ్వుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. చాలా బాగా నవ్వాడండి ఆ వీడియోలో, చూడండి ఒక్కసారి వెళ్ళేసి నా షార్ట్ వీడియోలలో చాలా బాగా నవ్వాడు. ఇక్కడ చూడండి, పాపం అప్పుడే ఎక్కిళ్ళు వచ్చేసినాయి. ఒక్క ఏటుకి ఎక్కిళ్ళు వస్తాయండి పాపం, ఏది తాగినా ఎక్కుళ్ళు భలే వస్తుంటాయి పాపం. అస్సలు రెడీ చేయించుకోడండి, ఆ టీవీ వల్ల ఏదో అంతో ఇంతో రెడీ చేయించుకుంటాడు. 3 మంత్స్లోనే ఇంత సతాయిస్తున్నాడు వీడు, ఇంకా ఉండంగా ఉండంగా ఇంకెంత సతాయిస్తాడో చూడాలి. మీకు చిన్నపిల్లలు ఉంటే నాకు కొంచెం మంచి సజెషన్స్ ఇవ్వండి ఈ బాబు విషయంలో. మేము ఏదైనా కూడా ఒంటరిగానే ఫేస్ చేసామండి వీడి విషయంలో. నేను మా హస్బెండ్ మాత్రమే ఫేస్ చేసాం ప్రతి ఒక్కటి, మాకంటూ ఎవరు తోడు లేరండి. మా వదిన ఉండింది హాస్పిటల్లో ఉన్నంత వరకు డెలివరీ టైంలో, తర్వాత ఎవ్వరు లేరండి, అంతా మా ఆయనే చూసుకున్నాడు. చాలా ఈ విషయంలో మా చిన్నోడి విషయంలో మా బాబు కూడా మా పెద్దోడు కూడా చాలా హెల్ప్ చేశాడండి సోయబు. వాడిని బాగా, వాడికి ఏదైనా డైపర్లు అందియటం కానీ, ఏదైనా వేయటం కానీ, ఎత్తుకోవడం కానీ, కరెక్ట్గా నేను తినే టైంలోనే ఏడుస్తాడు మా చిన్నోడు. ఆ టైంలో నేను ఎత్తుకుంటాలేమ్మా, నేను ఎత్తుకొని తిప్పుతాలే, నువ్వు తిను అని చెప్పి ఎత్తుకొని తిప్పడం కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడండి మా పెద్దోడు. మా ఆయన దగ్గర కంటే కూడా మా వాళ్ళ అన్న దగ్గర బాగుంటాడండి, బాగా ఆడిపించుకుంటా మాటలు చెప్తా బాగుంటాడు కాబట్టి బాగుంటాడు పెద్దోని దగ్గర. ఇక్కడ రెడీ చేశాను చూడండి ఫ్రెండ్స్, బాబుని రెడీ చేశాను. అది కొత్త డ్రెస్ అండి, ఆన్లైన్లో పెట్టిన.
5 జతలు వచ్చినాయి. 5 జతల్లో మొత్తం అన్ని 3 జతలు వాడేసిన, ఇది నాలుగోది. ఇంకొకటి వేయాలి, అది వేస్తాను. ఆరెంజ్ కలర్ది అది అట్లే ఉంది. ఎలా ఉన్నాడో రెడీ చేశాను కదండి, ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మా బాబు గురించి కామెంట్ చేయండి. మిమ్మల్ని చూస్తున్నారు చూడండి, వీడియో ప్లే చేస్తా అంటే అక్కడ వీడియో ప్లే అవుతుంటే చూస్తున్నాడు. అరే నాకు నేనే కనపడుతున్నానే అనుకుంటున్నాడో ఏమో. మా వాడి ఎంట్రుకలు స్నానం చేస్తే మా వాడి హెయిర్ అస్సలు ఇంకా పొడుద్దామా ఎదురుగుండే వాళ్ళని అన్నట్టుగా ఉంటాయండి, షార్ప్గా నీళ్ళుకొని ఉంటాయి. బాబు చూడండి ఎంత క్యూట్గా చూస్తున్నాడో, అక్కడ ఊ ఊ అని ఊ కొడుతున్నాడు, హలో చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా బాబు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షయాన్ అంటే నవ్వుతాడండి బాగా. ఇంక ఇక్కడ వచ్చేసి సండే అండి, స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ చేశాను. భలే కుదిరిందండి. చాలా రోజుల నుంచి అనుకున్నాను చేయాలి చేయాలని. అన్ఎక్స్పెక్టెడ్గా అది ఫస్ట్ ముందు సండే మా ఇంటికి మా అత్త మామ వాళ్ళంతా రావడంతో చేయడం కుదరలేదండి, చాలామంది అయిపోయామనేసి. ఇంకోటి పెళ్లి రోజు చేసుకుందామంటే పెళ్లి రోజు ఏం చేసుకుంటావులే అనేసి బయటికి వెళ్ళి తిన్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ సండే కుదిరింది, ఈ సండే చేశాను. చికెన్ పులుసు పెట్టానండి, చికెన్ కర్రీ చేసి ఎగ్ చికెన్ దమ్ బిర్యానీ చేశాను, చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి సెటాప్ బాక్స్ అండి, ఇది సారీ సెటాప్ బాక్స్ది స్టాండ్ అండి. ఇది వచ్చి చాలా రోజులైంది, ఆల్రెడీ తగిలించాను కూడాను. మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటుందేమో అనేసి చెప్తున్నానండి. చాలా బాగున్నాయి, కాంబో ఆఫర్ అండి ఇది. రెండు వచ్చాయి, దీనికి స్క్రూలు కూడా వచ్చినాయండి, ఇబ్బంది లేకుండా. మళ్ళీ మనం స్క్రూలకి తారాడుకోకుండా కొనకొచ్చుకోకుండా దానికే వచ్చేసాయి స్క్రూలు. ఈ స్టాండు, ఈ సెటప్ బాక్స్ స్టాండ్ ఎంతమంది యూస్ చేస్తున్నారో, ఎంతమంది ఈ వీడియోలో చూసి కొనాలనుకుంటున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఇది ఎంతమంది యూస్ చేస్తున్నారో తెలుసుకోవాలని అయితే నాకు చాలా నాకు క్యూరియాసిటీ ఎక్కువ అయిపోయింది తెలుసుకోవాలని. కామెంట్ చేయండి ఇది ఎంతమంది యూస్ చేస్తున్నారో. నాకైతే ఒకటైతే పెట్టానండి, ఇంకోటి ఎత్తి పెట్టాను. ఇది ఒక ఇదేమన్నా పగిలిపోయినా చేసినా బాగుంటుంది అనేసి. నేనైతే ఇంటికి సంబంధించిన ఏవి ఆన్లైన్లో పెట్టకూడదు అనుకున్నానండి, ఎందుకంటే మేము ఉండేది రెంటెడ్ హౌస్. ఓన్ హౌస్లో ఏదైనా కూడా డెకరేటివ్గా కానీ, టీవీ దగ్గర కానీ, ఒక షోకేస్ దగ్గర కానీ, కిచెన్లో కానీ ఏదైనా కూడా నా సొంతం ఇంట్లో చేసుకోవాలా, ఇప్పుడు ఎందుకు ఊరికే మనీ వేస్ట్ చేయడం ఇప్పుడు పెట్టి అనేసి నేను చాలా వరకు ఆలోచిస్తానండి ఇంటికి సంబంధించి ఏదైనా పెట్టాలి అనుకుంటే. ఇప్పుడు ఈ సెటాప్ బాక్స్ది అయితే ఇంకా అవసరం కాబట్టి పెట్టానండి. ఇంకా కింద అయితే కన్నా బాబు ఒకవేళ జోగాడే పిల్లోడైనా నడిచే పిల్లోడైనా చేయబెడతాడేమో అనేసి భయపడి నేను స్టాండ్ అది సెటాప్ బాక్స్ స్టాండ్ పెట్టాను. చాలా బాగుందండి, ప్లాస్టిక్ ఇది.
స్టీల్వి ఉన్నాయి, వుడెన్వి ఉన్నాయండి. కాకపోతే నేను ప్లాస్టిక్ పెట్టిన తర్వాత వుడెన్ కనిపించింది. ఫస్ట్ నేను స్టీలు ప్లాస్టిక్ చూశాను. ప్లాస్టిక్ ఆర్డర్ చేసిన తర్వాత అది వచ్చిన తర్వాత ఫీడ్బ్యాక్ అడుగుతారు కదా వాళ్ళు, అప్పుడు ఫీడ్బ్యాక్ ఇద్దామని వెళ్ళినప్పుడు అది వుడెన్ది కనిపించింది. మళ్ళీ రిటర్న్ ఏం పెడతావులే, ఉంటే ఉండింది ప్లాస్టికే కదా, ఇదెన్నాళ్ళు వస్తుందిలే, ఇది అయిపోతే మళ్ళీ పెట్టుకోవచ్చులే అనుకొని ఇంకా నేను గమ్ముగా అయిపోయానండి. ఇది తగిలిచ్చేసాను. రెండు సేమ్ ఒకేలాగానే ఉన్నాయి చూడండి, రెండు సేమ్ ఒకేలాగానే ఉన్నాయి, బ్లాక్ కలరేనండి. ఇంకా స్టీల్లో అయితే మనకు బ్లాక్ సిల్వర్ కలర్ ఉంటుంది, ప్లాస్టిక్ మటుకు ఒకటే కలరేనండి, బ్లాక్ కలరే, ఇంకో కలర్ ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను టీవీ దగ్గర కరిపించేసాను చూడండి ఫ్రెండ్స్. కరిపించేసి సెటాప్ బాక్స్ దాని మీద పెట్టేశాను. సెటాప్ బాక్స్కి నేను కవర్ తొడిగానండి, డస్ట్ అందుకు పడినా కూడా ఆ కవర్ తీసేసి ఈజీగా ఇంకో కవర్ వేసేయచ్చు అనేసి. ఇంక ఇక్కడ మా బాబు తింటున్నాడండి. తింటంటే వాడికి తెలియకోకుండా వీడియో తీద్దాం అనుకున్నా, వీడియో అది వీడియో దీని ఒకేసరికి క్లిక్ అనింది. అది సౌండ్కు వాడు చూస్తున్నాడు, ఏంది మా తింటా అంటే వీడియో తీస్తున్నావు అంటాడు. ఈ కర్లింగ్ హెయిర్ కోసం ఎన్ని తిప్పలు పడ్డామోనండి, ఆ కర్లింగ్ హెయిర్ రాలే. ప్లీజ్ అది చెప్ప.